Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి చీరెమ్మట చీర అలా రెండు చీరలు మూడు చీరలు అలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి ఆల్రెడీ ఈ ఈ చీరలకి పిన్నీసులు అయితే షోల్డర్ ప్లీట్స్ పెట్టాను, కుచ్చిళ్ళు కూడా పిన్నీసులు పెట్టేసేసాను. పెట్టి అలా చక్కగా ఐరన్ చేయడానికి రెడీ అయ్యాను. అసలు నేను ఎలా ఐరన్ చేస్తున్నానో చూడండి. కుచ్చిళ్ళ దగ్గర అలా పిన్నీసులు పెట్టాను కదా, ఆ కిందకు వచ్చేసేటప్పటికి వెడల్పుగా పెంచుకుంటూ అలా పిన్నీసులు పెట్టానా, ఆ తర్వాత ఇంకొంచెం, ఆ తర్వాత ఇంకొంచెం అంటూ అట్లా చక్కగా ఆ చివర బార్డర్ దాకా చక్కగా ఐరన్ చేసేసుకుంటూ చేస్తూ ఉన్నాను. ఈ పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు అసలు పెళ్ళిళ్ళ సీజన్తో పనేంటండి? ఇప్పుడంటే పెళ్ళిళ్ళ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ లేకుండా కూడా ఇప్పుడు చాలా ఫంక్షన్లు జరుగుతున్నాయి. పుట్టినరోజులని, చిన్న చిన్న గెట్ టుగెదర్లని, చిన్న చిన్న కిట్టి పార్టీలని ఇలా జరుగుతున్నప్పుడు అందరూ ఆ సందర్భాన్ని బట్టి చక్కగా చీర కట్టుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు కదా. అది చిన్న చీర పెద్ద చీర వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి అలా చక్కగా శారీస్ని ప్లీటింగ్ చేయించేసుకొని చక్కగా రెడీ అవుతున్నారు కదా. అలానే ఇప్పుడు ఉన్న రోజుల్లో అందరూ ముందుగానే ఇలా ఐరన్ చేయించేసుకొని యూఎస్ఏకి కూడా తీసుకెళ్తున్నారండి. అంటే అబ్రాడ్ కూడా చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేయించుకొని తీసుకెళ్తున్నారు. ఎన్ని రోజులు ఉంటుంది అని కూడా అడుగుతున్నారు. ఇన్ని రోజులు ఉంటుంది అని మాత్రం నేను గ్యారంటీ ఇవ్వటం లేదండి. ఎందుకనంటే అన్ని రోజులని నేను ఇచ్చినా వాళ్ళు అన్ని రోజులకు కడతారో లేదు, లేదు ఇంకా పోస్ట్ పోన్ చేసి ఇంకా లేటుకి కట్టుకుంటారో తెలియదు. అందుకని మీకు కావాలంటే చేసిస్తాను, కానీ నేను ఇన్ని రోజుల తర్వాత మీరు కట్టుకోవచ్చు అని మాత్రం నేను చెప్పనండి అని చెప్తూ చక్కగా ఇదిగో ఇలా ఐరన్లు అయితే అందరూ చేయించుకుంటున్నారండి. చక్కగా హౌస్ వైఫ్లుగా ఉండి ఇలా చిన్న చిన్నగా మన మన వంతు అంటే హౌస్ వైఫ్స్ మన వంతుగా మనం ఏం చేస్తున్నాము, ఈరోజు ఖాళీగా ఉన్నా, నిన్న ఖాళీగా ఉన్నా, రేపు ఖాళీగా ఉన్నామని ఫీల్ అయ్యే బదులు చక్కగా ఇలా ఒక వర్క్ కనుక నేర్చుకున్నామనుకోండి, మనకి ఇరుగు పొరుగు వాళ్ళకి ఈ పాప అంటే పెద్దవాళ్ళకి చీ ఈ పాప చేస్తుంది అని, చిన్న వాళ్ళకి ఈ అక్క చేస్తుందని, అర్రే మా చెల్లెలు చేస్తుందని, మా పిన్ని చేస్తుందని, లేకపోతే మా మరదలు చేస్తుందని చెప్పుకోవటానికి భలే ఉంటుంది కదా. అలా చక్కగా చూసారా, అలా ఐరన్ చేయటం, ఆ తర్వాత ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అయ్యాను. ఆల్రెడీ ఒక చీర చేసేసాను. ఇప్పుడు రెండో చీర కాదు కాదండి, మొదటి చీరే. నేను అలా మాట్లాడుతూ ఈ చీర ఇంకైతే నేను చూడలేదండి, ఇప్పుడు చూసేసాను. అరే ఇంకా ఈ చీరలోనే ఉన్నానా, ఇంక ఇక్కడే ఇంకా ఐరన్ చేస్తూనే ఉన్నానా అని అని అనిపించిందండి. అవునండి, మీతో మాట్లాడుతూ ఉంటే అట్లా అసలు టైమే గడవట్లేదండి. చక్కగా ఒక ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు సరదాగా చక్కగా అలా మాట్లాడుతూ ఉంటే ఎంత బాగుంది. నాకైతే బాగా నచ్చుతుందండి. ఇలా మీతో మాట్లాడుతూ ఇలా కబుర్లు చెప్తూ నేను అలా వర్క్ చేసుకోవటం నాకు ఎంత హ్యాపీగా ఉంది చూసారా. సింగిల్ హ్యాండ్తోనే అంటే ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతూ, మీకు అనిపిస్తుందా సింగిల్గా నేను తీస్తున్నాను అనని? మరి ట్రైపాడ్ పెట్టి ఆ దానికి ఈ ఈ ఫోను బిగించేసి ఆ తర్వాత ఐరన్ చేస్తూ ఆ తర్వాత ఇదిగో ఇలా వీడియో చేయాలంటే ఒక్కొక్కసారి బద్ధకం అనిపిస్తుందండి. ఆ బద్ధకంగా ఉన్నప్పుడు ఇదిగో నేను ఇలా అయితే చిన్నగా అలా వీడియో తీసుకుంటానా. ఇప్పుడు ఆ చీరని బాక్స్ ఫోల్డింగ్ చేశాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక శారీ, ఈ శారీని కూడా చక్కగా ముందుగానే కుచ్చిళ్ళు పెట్టాను, షోల్డర్ ప్లీట్స్ పెట్టాను. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసేసానండి. కుచ్చిళ్ళు ఎలా పెట్టుకోవాలి శారీలకి, కుచ్చిళ్ళు కానీ షోల్డర్ ప్లీట్స్ కానీ ఎలా పెట్టొచ్చు అన్నది ఈ సేమ్ శారీస్ని వీడియో అప్లోడ్ చేశాను. ఆ ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మరి మీకు ఆ పిన్నిస్లు ఎలా పెట్టాము, ఎలా పెట్టుకోవాలి, ఎంతెంత లెంత్ని పెట్టుకోవాలి అని తెలుసుకోవాలి అంటే మరి తప్పదు కదండి. మనకి ఒక వర్క్ రావాలి. అరే వర్క్ రావటం రాకపోవటం పక్కన పెట్టండి, కొన్ని కొన్ని చీరలు అలా చూస్తూ ఉంటారు, రే ఈ చీర భలే ఉందే, ఈ కలర్ కాంబినేషన్ మనం తీసుకుంటే భలే ఉంటుంది, మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది అని ఊహించుకుంటూ మనం ఆ శారీని ఆ కలర్ కాంబినేషన్లో కనుక దొరికితే భలే ఉంటుందని మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆలోచించి తీసుకుంటాం కదా. ఇప్పుడు వస్తున్నాయి ఈ చీరలు కానీ ఇవన్నీ మనకి ఇంత టేస్ట్ అంటే కస్టమర్ కస్టమర్ టేస్ట్ ఎలా మారుతుందో తెలుస్తుంది కదా. అలా అసలు ఈ శారీకి ప్లీట్స్ పెట్టేటప్పుడు ఉందండి, దేవుడు కనిపించాడు. ఈ ఒక్క శారీకి ఇంతవటికి నేను ఇన్ని చీరలు ఐరన్ చేశాను కానీ తొమ్మిది పది పిన్నీసులు పెట్టింది ఈ ఒక్క శారీకేనండి. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, దేవుడు కనిపించాడండి. ఒక్కసారి పిన్నీసులు పెట్టి అప్లోడ్ చెయ్యాలి, అదే ఐరన్ చెయ్యాలి అంటే ఎంత కష్టమో ఈ చీరను చూస్తే కానీ నాకు అర్థం కాల. కానీ ఆల్రెడీ నేను ఈ శారీని ప్లీటింగ్ చేస్తానని వాళ్ళకి మాట ఇచ్చినప్పుడు కష్టమైనా సరే ఇష్టంగా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కష్టమైనా సరే ఇష్టంగా కనుక మనం చేసామనుకోండి, కష్టం విలువే అసలు కష్టమే మనకు తెలియకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తాం. నేనైతే అలానే చేస్తూ ఉంటానండి. ఇదిగో ఇలా మొత్తం మంచిగా షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెట్టాను, పన్నెండు ప్లీట్స్ పెట్టాను. ఆ తర్వాత చక్కగా అలా బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఆల్రెడీ ఈ శారీ ఎక్కడో చూసినట్టు అని అనిపిస్తుందా? అనిపిస్తుంది కదా. ఒక వీడియో అప్లోడ్ చేసేసానండి షార్ట్గాను. చక్కగా ఈ శారీ అలా కట్టానా, ఇదిగో ఇలా పూల జడ వేశాను, అలా ఆ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఎలా ఉంది ఇంతకీ నేను నేను వీడియో అప్లోడ్ చేసిన ఈ శారీస్ ప్లీటింగ్స్ వీడియో మీకు నచ్చుతుందా, నచ్చటం లేదా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియో కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందేనండి. ఎన్నో వీడియోలు ప్రీప్లేటింగ్ వీడియోలు ఈ కార్తీక మాసంలో చాలా చీరలు అయితే నాకు ప్రీప్లేటింగ్ ఇచ్చారండి. మరి ప్రతి చీరని చక్కగా అలా ఐరన్ చేస్తూ ఎవరో ఒకరికి ఒకరికైనా నా వీడియో ఉప ఉపయోగపడకపోతుందా అన్న ఆలోచనతో ఇదిగో ఇలా వీడియోలు మీతో షేర్ చేసుకోవడానికైతే నేను రెడీ అయ్యానా. రెండు చీరలు చక్కగా అలా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు చూడండి ఎన్ని చీరలు నేను ఐరన్ చేశాను, ఎన్ని నేను ప్లీటింగ్ చేశాను అన్నది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మీరు ఈ వీడియోలు అప్లోడ్ చేసిన డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాల్సిందే. ఒకటి, అలానే రెండు, ఆ తర్వాత మూడు, ఆ తర్వాత ఒక లెహంగా మీద చున్నీ, అలానే హెవీ వర్క్ శారీ. చూసారు కదా, ఇన్ని నేను ఈరోజు నేను ప్లీటింగ్ చేసింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. కొత్త వీడియోతో.